Good morning, welcome to SowjiRaju YouTube channel. నేను ఈరోజు అయితే మార్నింగ్ లేచి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఏం ప్రిపేర్ చేస్తున్నాను, ఏం చేస్తున్నాను అన్నది నేను ఈరోజు వీడియో తీస్తున్నాను. Welcome.
నేనైతే మార్నింగ్ లంచ్కి అలాగే బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్కి ఒక పక్క రైస్, అట్లానే కర్రీ వచ్చేసి బెండి కర్రీ చేస్తున్నాను అనమాట. సైమల్టేనియస్గా రెండు ఒకసారి అయిపోయేలాగా చేస్తాను, ఎప్పుడు అట్లనే చేస్తాను. అండ్ ఇంకొక వైపు వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఇట్లానే ఉంటుంది, ఒక పక్క రైస్, ఒక పక్క అన్నీ ఒకసారి చేసుకుంటాను, కొంచెం ఈజీగా అయిపోతుందని. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి చేసే కంటే మొత్తం మూడు ఒకసారి అయిపోతాయి. త్వరగా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకుంటాను ఎర్లీ మార్నింగ్ లంచ్ బాక్స్కి. ఇప్పుడు అంటే సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలకి రెడీ చేసేది ఏముండదు, లంచ్ ఇంకా అన్నీ ప్రిపేర్ అయిపోతాయి. అదే నార్మల్ డేస్లో అయితే పిల్లల్ని కూడా ఒక పక్క రెడీ చేయాలి స్కూల్కి, ఒక పక్క లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, స్నాక్స్కి, అట్లా అన్నీ చాలా పని ఉంటుంది. యూట్యూబ్ చేస్తున్నామంటే ఏ పని లేక చేస్తాం అనుకుంటారు, కానీ మార్నింగ్ మేము వంట చేసుకొని పిల్లల్ని చూసుకుంటూ అట్లా మా హస్బెండ్ని మళ్ళీ బస్ దగ్గరికి డ్రాప్ చేయాలి, ఇట్లా అన్నీ చూసుకుని మేము మేనేజ్ చేస్తాము. కానీ పని పాట లేకుండా వచ్చి యూట్యూబ్ చేస్తారు ఇట్లాంటివి అన్నీ అంటూ ఉంటారు. కానీ అనే ముందు ఒక్కసారి ఆలోచించండి, మీ హౌస్లో కూడా లేడీస్ ఉంటారు, వాళ్ళు వర్క్ చేసుకుంటూ ఉంటారు. కానీ మేము వర్క్ చేసుకుంటూ మేము ఇట్లా మళ్ళీ యూట్యూబ్ కూడా చేసుకుంటాము. ఇట్లా యూట్యూబర్ చాలామంది ఇట్లానే కష్టపడుతుంటారు, ఎవరికి తెలియదు. నేను అందుకే నేను చెప్పాలి అని నేను ఈరోజు వీడియో తీయడం అయితే జరిగింది. మా హస్బెండ్కి ఇట్లా నేను లంచ్ బ్యాగ్ అయితే నేను రైస్ కర్రీ అన్నీ పెట్టి నేను ప్యాక్ చేశాను. ఆయనకి పచ్చడి కావాలన్నమాట, డైలీ ఒక పచ్చడి, ఏదో స్నాక్స్ ఏదైనా మిక్చర్ అట్లాంటిది కూడా పెడతాను. లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసిన తర్వాత మళ్ళీ ఆయన డ్రాప్ చేయాలి బస్ దగ్గరికి. ఇంక మా పాప లేచింది అప్పటికి మా పాప నేను డ్రాప్ చేయడానికని ఇద్దరు వెళ్తున్నాం అనమాట. డ్రాప్ చేసి మళ్ళీ మేము వచ్చి మళ్ళీ ఇంట్లో వర్క్ కూడా ఉంటాయి. ఇట్లా అన్నీ మేనేజ్ చేసుకుంటూ నేను యూట్యూబ్ కూడా మేనేజ్ చేస్తున్నాను. బట్ అందరూ పని లేకుండా చేస్తారు, మీకు ఏం పని ఉండదా అని చెప్పి అంటారు. నేను వాళ్ళందరికీ నేను చెప్పడం కోసం నేను ఈరోజు వీడియో అయితే చేశాను. సపోర్ట్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇట్లా రోజు ఇట్లానే ఉంటుంది. ఇంకా మామూలు డేస్లో అయితే పిల్లల్ని కూడా నేను స్కూల్కి డ్రాప్ చేయాలి. ఇట్లా ఇక్కడ బస్సు వస్తుంది అనమాట, డైలీ ఇక్కడ బస్సు దగ్గర డ్రాప్ చేస్తాం, ఆయన బస్సు ఎక్కి వెళ్ళిపోతారు. పాప నేను మళ్ళీ తను డ్రాప్ చేసి బ్యాక్ వచ్చామన్నమాట. ఇది ఇట్లా మేము మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యాం. Thanks for watching. Bye.
Bye all of you. Thanks for watching. Bye. Say bye, please.